Hello YouTube family, welcome to Allari Aadya vlog YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. సంక్రాంతి పండగకి ఊరు వెళ్తున్నామండి. పండుగ అయిపోయినాక వీడియో పెడుతున్నా అనుకోకండి, కొంచెం లేట్ అయింది. పండగకి వెళ్ళి రాగానే వేములవాడకి వెళ్ళాము, అలాగే మేడారంకి వెళ్ళాము. చాలా తిరుగుళ్ళు అయినాయండి. అట్లా వీడియో కొంచెం డీలే అయింది. దీని తర్వాత వరుసగా వస్తుంటాయి. మళ్ళీ వ్యూస్ కూడా ఎక్కువ రావట్లేదు, ఎందుకు ఇంత కష్టపడి పెట్టడం అనేసి ఒక డిసప్పాయింట్మెంట్ అనిపించింది. కాకపోతే టెన్ కే అయింది కదా, ఇంతమంది నమ్మి వచ్చారు, కొంచెం టైం పడుతుందేమో, సరేలే పెడదాం, ఇంకొంచెం బెటర్గా పెడదాం అన్నట్టు నేను మళ్ళీ పెట్టడం స్టార్ట్ చేశాను. అట్లా కూడా కొంచెం లేట్ అయినాయి. అంటే యూట్యూబ్ అనేది చాలా నేర్చుకోవాలండి. జీరో నాలెడ్జ్ తోటి నేను ఇందులోకి అడుగు పెట్టాను, ఇంకా నేర్చుకోవాలి. కాకపోతే టైం సరిపోవట్లేదు, సరైన వస్తువులు లేవు. నార్మల్ ఫోన్లో నార్మల్గా వీడియోస్ తీసి పెడుతున్నాను. నా కెమెరా సరిగా లేదు. మా ఆయన ఫోన్లో తీసుకొని మళ్ళీ ఇందులోకి పంపించుకొని ఎడిటింగ్ చేసి పెట్టేసరికి చాలా లేట్ అయింది. అట్లా వీడియో లేట్ అయింది. మేము శనివారం రోజు వెళ్తున్నామండి. ఆదివారం సంక్రా భోగి, సోమవారం సంక్రాంతి కదా, సన్ సాటర్డే రోజు వెళ్తున్నాం. పబ్లిక్ చూడండి, అసలు బస్సులలో అయితే అడుగు పెట్ట సందు లేరు పబ్లిక్. మన సైడ్ కొంచెం తక్కువ, ఆంధ్ర సైడ్ విజయవాడ రూట్ అటు సైడ్ అయితే ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిందంట. టోల్గేట్ దగ్గర కూడా చూడండి పెద్ద లైన్ ఉంది. మా బుడ్డోడు కూడా వస్తుండు, మా తమ్ముని కొడుకు. వాళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు. గన్పూర్లో దిగితే వాళ్ళ తమ్ముడు వచ్చి తీసుకెళ్తారు. మాతోటి వెళ్తున్నారు. బస్సులు ఫుల్ ఉన్నాయి అనేసి మేమే తీసుకెళ్తున్నాం. ఇక్కడ కూడా ఫుల్ లైన్ ఉండే. వచ్చేసినామండి గన్పూర్ దగ్గరికి. వాళ్ళ తమ్ముడు వచ్చి తీసుకెళ్తా అంటే మా ఫ్రెండ్ కూడా వాళ్ళ అబ్బాయిని పంపిస్తాను, అది కూడా వచ్చింది. వాళ్ళిద్దరు చూసారా మంచిగా ఒక్క కొడుకున్నారు అనేసి గాజులు వేసుకున్నారు. అంటే పెద్ద ఖర్చు ఏం కాదు కదా, అందులో మళ్ళా గాజులు కదా సెంటిమెంట్ అన్నట్టు అందరు వేసుకున్నారండి. అట్లా వాళ్ళిద్దరు కూడా వేసుకున్నారు. ఎప్పుడు పెండాలకి మా పెద్ద పెండాలకి రాగానే గేట్ పడుతుందండి. ఫిఫ్టీన్ మినిట్స్ టైం బొక్క. మా ఇంటికి వెళ్తున్న దారి అండి ఇది. నాకు ఈ స్కూల్ చూడగానే మా మెమరీస్ అన్నీ గుర్తొస్తాయి. పూర్వ విద్యార్థుల సమ్మేళనం పెట్టండి పెట్టండి అని అడుగుతున్నాం, ఎప్పుడు పెడతారో చూడాలి. ఇది ఐలోన్ రోడ్, ఐలోన్ రోడ్ అండి. ఇటు నుండి ఐలోన్కి వెళ్తారు. ఎవరన్నా ఎప్పటికి వెళ్ళే వారికి ఐడియా ఉంటుంది. రూట్ చూస్తే పక్కనే ఉంటుంది మా ఇల్లు, ఐలోన్కి చాలా దగ్గర. ఎవరన్నా అడిగినా కూడా మీది ఏ ఊరు అంటే ఐలోన్ దగ్గర వెంకటపూర్ అంటేనే అర్థమవుతుంది. డైరెక్ట్ మా ఊరి పేరు చెప్తే అర్థం కాదు. అంత ఫేమస్ అన్నమాట ఐలోన్ జాతర. ఎట్టకేలకి ఇంటికి వచ్చేసామండి. వచ్చేసరికి మా మా అమ్మ సకినాలకి బియ్యం కడిగి ఆరబెడతారు కదా, ఆరబెట్టేసింది. తినేసి మా ఆయన వెళ్ళిపోయిండు మమ్మల్ని దింపేసి. తర్వాత మురుకులు స్టార్ట్ చేసింది. ఆ రోజే అప్పాలు చేయడం స్టార్ట్ చేసింది అన్నమాట. పిల్లలు అడుగుతుండే. మా అద్దె పొట్టికి ఇట్లా డైరెక్ట్ అందులోనే పోస్తేనే ఇష్టం, పొడి పొడిగా మురుకుల్లాగా ఇస్తే తినదు. అందుకే అమ్మ డైరెక్ట్ అందులోనే చేసేసింది. అయిపోయినాక సాయంత్రం పిల్లలు టీ పెట్టుకొని ఆ రోజు సాయంత్రమే అప్పాలు తినడం స్టార్ట్ చేసిళ్ళు. ఊర్లో మాత్రం మంచిగా తింటారండి అప్పాలు టీలు వేసుకొని. అదే ఇక్కడ అంటే మళ్ళీ ఇడ్లీ దోశలు కావాల్సిందే.
అప్పాలు అయిపోయినాక మిక్చర్ కూడా చేసింది. మా హనీకి ఇష్టం మిక్చర్, మా బాబాయ్కి ఇష్టం. మా అమ్మ గురించి చెప్పాలంటే మా అమ్మమ్మకి ఐదుగురు బిడ్డలండి. ఇటు సైడ్ ఫ్యామిలీ గురించి ఎవరికి తెలియదు కదా, అట్లా చెప్తున్నాను. మా అమ్మమ్మకి ఐదుగురు ఆడపిల్లలు. తెలంగాణ సైడు ఇల్లరికం అల్లుడు ఇంట్లో పెట్టుకున్నారు బిడ్డలు అంటారు కదా, అట్లా మా అమ్మని నాలుగో ఆమె మా అమ్మ. మా అమ్మని ఇల్లరికం తీసుకుంది మా అమ్మమ్మ. అట్లా మా అమ్మమ్మ కూడా కనబడుతుంది ఎప్పటికీ. ఆ అమ్మమ్మ వాళ్ళ ఇల్లే అది, మా ఊరు అయిపోయింది, మా ఇల్లు అయిపోయింది. ఇక్కడ మిక్చర్ కొట్టు స్టార్ట్ చేసింది మా అమ్మమ్మ. మా పెద్దమ్మని కూడా ఒక బిడ్డ దగ్గర ఉండాలన్నట్టు ఊర్లోనే ఇచ్చుకుంది. తనే మా అమ్మమ్మ. ఈడ పొట్టి చూడండి, చెవులకు పెట్టుకునేది కొన్నదన్నమాట. తాతమ్మ నీకు ఇందులో సాంగ్స్ వస్తున్నాయా, అక్కకు వస్తున్నాయా అని ఆట పట్టిస్తున్నది. భలే ఫన్నీగా అనిపించింది ఆ క్లిప్ ఒకటి. నేను ఎప్పుడు పొద్దు పొద్దున్నే లేవనండి, ఈ సంక్రాంతికి ఒకసారి లేస్తా, ఎందుకంటే ముగ్గులు వేయాలి కాబట్టి. ఈరోజు మాత్రం కొంచెం లేటే అయింది. మళ్ళీ పిన్ని నెక్స్ట్ డే వస్తుంది, మా అమ్మ కంటే లాస్ట్ అన్నమాట. నెంబర్ ఫైవ్ మా పిన్నిది. పండగకి వస్తుంది, ప్రతి పండగకి కలర్స్ నింపుతుండే, మంచిగా హెల్ప్ చేస్తుంది. పిల్లలు కూడా పెద్దగా ఇల్లు మంచిగా పెద్ద ముగ్గు చేద్దాం అనుకుంటే మా పిన్ని భోగి రోజు వచ్చిందన్నమాట, ఆ రోజే వచ్చింది. అట్లా చిన్నగా డిజైన్ మన ఛానల్లోనే చూసి చిన్న ముగ్గు వేసేసిన. పిల్లలిద్దరు హెల్ప్ చేసిళ్ళు, కొంచెం పెద్దగా ఇల్లుగా. కాకపోతే మా అద్దె పొట్టితోటే గొడవ అండి. నాకు ఎన్ని కలర్స్ ఇచ్చిన దానికి ఎన్ని ముగ్గులు వేసినా సరిపోవు, నేనే వేస్తాను, నేనే చేస్తా, ప్రతి ఒక్కటి నేనే అంటది. ఎంత ప్రశాంతంగా ఉన్నది చూడండి. రోడ్డు మాత్రం నైట్ అయితే ఫుల్ వెహికల్స్ వెళ్ళినాయండి. ఎక్కువ హైదరాబాద్ నుండే వచ్చాయి. యాదవులు అంటే గొల్ల వాళ్ళు ఎక్కువ చేసుకుంటారు ఐలోన్ మల్లన్న బోనాలు. భోగి రోజు సంక్రాంతి రోజు నైట్ మస్తు జరుగుతుందట అండి. నేను ఇంతవరకు ఎన్నడూ వెళ్ళలేదు, వెళ్దాం అనుకుంటే ఎప్పుడు వీలైతలేదు. ఈసారి కూడా మిస్ అయ్యాను, ఐలోన్కే మిస్ అవుతున్నా. ఇంకా నైట్ టైంలో వెళ్దామంటే అస్సలు కుదురుతలేదు. ఇక్కడ చూసారా, ఆవు పేడను తీసుకొచ్చి మంచిగా బొడ్డెమ్మలు చేసి పసుపు కుంకుమ పెట్టి గరికే పిండి పువ్వు పెట్టి పెడతారు. వాటినే బొడ్డెమ్మలు అంటారు. మీ సైడ్ ఏమంటారో తెలియదు. మంచిగా డోర్ ముందట అటు సైడు ఇటు సైడు రేగు పండ్లు, నవధాన్యాలు, పువ్వులు కలిపి బొడ్డెమ్మలు పెడతారు. ముగ్గులల్లో కూడా పెడతారు. మా ఇంటి వెనకనే బంతిపూల చెట్లు ఉన్నాయండి. ఆ పిల్లలు బొడ్డెమ్మలు పెట్టినాక బంతిపూలు వేస్తున్నారు. చాలా బాగా వచ్చింది. మా వాకిలి ఆవు పేడతోటి అలుకు చల్లేది, కాకపోతే అంత మోరి వచ్చి అంత వాకిలంతా ఆగమైందనేసి ఇలా కొంచెం గచ్చులాగా చేయించారు. అయినా మా ముందు ఎవరు ఎక్కువ తొక్కరన్నమాట. చాలా మంచిగా ఉంటుంది. ఎంత ముగ్గేసినా పోదన్నమాట. మనం ఊడిస్తేనే తప్ప అది పోదు. సపరేట్ ఉంటుంది, రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు తొక్కకుండా ఉంటుంది. బాగుంటుందండి. ఇంకా పెద్ద ముగ్గు వేద్దాం అనుకున్నా, కాకపోతే ఈసారి చిన్న ముగ్గుతోటి అయిపోయింది. ఇది వాకిలి మొత్తం నింపేస్తూనే ఉన్నా, ఇక్కడ వరకు వేసేసిళ్ళు. ఇది పక్కన వాళ్ళ ఫ్రెండ్, మా హనికి మా అద్దెకి ఫ్రెండ్, పెద్ద ఆమె కానీ ఇక వీళ్ళ ఫ్రెండ్ అయిపోతుంది. ఈ తాతని చూసారా, ఇంటి పక్కన వాళ్ళు మన క్యాస్ట్ మనది కాకపోయినా మన ఫ్యామిలీ మెంబర్స్ కంటే ఎక్కువ ఈ ఊర్లలో అట్లా కలిసి ఉంటారు కదా. ఆ తాత చూడండి పండుగ రోజు కూడా బావి కాడికి వెళ్తూనే ఉన్నాడు. వాళ్ళకి పండుగలని సెలవులని ఏమి ఉండేవి కదా వ్యవసాయం చేసే వాళ్ళకి. ఇది వచ్చేసి మా అమ్మమ్మ భోగి రోజు భోగి బోనాలు చేశారు అమ్మ వాళ్ళు.
చెప్పానుగా పిన్ని వచ్చింది, పిన్ని వస్తుంది భోగి రోజు అని పిన్ని వచ్చిందనమాట. మా ఆద్య పొట్టికి అలా రూఫ్ ఓపెన్ చేసి కార్లో ఒక రౌండ్ వేయడం చాలా ఇష్టం. మా కార్కి అది లేదు. మా పిన్ని వాళ్ళు ఎప్పుడు వచ్చినా తాత ఒక రౌండ్ వేస్తా అని మంచిగా రౌండ్ వేసి వస్తుంది, రౌండ్ వేస్తుంది. ఇక్కడ చూడండి ఆ సకినాల పిండి మొత్తం ఖరాబ్ చేస్తుంది. భోగి రోజు సకినాలు చేసినామండి. మళ్ళీ ముఖం చూడండి ఎట్లా పెట్టుకుందో, ఎంత ఎంత పెద్దగా పోస్తుంది. నీకు చేయరాదు నాన్న అంటే క్లే లాగా మంచిగా ఆడుకుంటా పెద్ద పెద్ద సకినాలు పోసుకుంటా టైం పాస్ చేసింది. మా అమ్మమ్మకి ఐదుగురు బిడ్డలు అని చెప్పానుగా, మా పెద్దమ్మ అండి ఊర్లోనే ఉంటుంది. అట్లా ఒక ఒక ఐదు నిమిషాలు వచ్చిపోయింది. కాకపోతే రౌండ్గా వేస్తుందండి, ఎంత నీట్గా వస్తుంది సకినాలు అంటే అంత మంచిగా వస్తుంది. ఇది నెక్స్ట్ డే సంక్రాంతి రోజు సిక్స్ థర్టీ అవుతుంది. కొంచెం చీకటి చీకటే ఉంది. పిల్లలను లేపలేదు, ముందు రోజే పిండి లేదనేసి కలర్స్ వేస్తారని పొద్దున్నే లేపినా ఇవాళ లేపాలనుకోలేదు. కొంచెం పొగ మంచులాగా కూడా ఉంది, ఎందుకులే నేను రంగోలి గీసాక కలర్లు వేసే ముందు లేపుదామని అనుకున్నా. తెల్లారింది, కలర్స్ అయిపోయింది. నేను అవుట్లైన్ అదంతా గీస్తున్నా అండి. ముగ్గు చాలా కలర్ఫుల్గా మంచిగా వచ్చింది. ఇక్కడ ఈ పొట్టి చూడండి, ఏవేవో పిచ్చి పిచ్చి ముగ్గులు గీసుకుంటా కలర్లన్నీ వాటికి వేసుకుంటా బొడ్డెమ్మలు కూడా పెట్టింది. మా పక్కన ఆమె ఇది కూడా మంచిగా వచ్చింది ముగ్గు ఈసారి. మా ముగ్గు కూడా చూడండి ఫైనల్గా ఇలా వచ్చిందన్నమాట. ఎండకి కలర్ షేడ్ అయింది కొద్దిసేపటి తర్వాత మధ్యలో ఉన్న బ్లూ, కానీ ఇప్పుడు మాత్రం చాలా బాగుంది. వాకిలి నిండా నింపేస్తా అండి. ఇవి కూడా చిన్న సింపుల్ ముగ్గులు మన ఛానల్లో చాలా బాగున్నాయి. నాకే అసలు ఎన్ని నచ్చినాయో ఎన్ని చూసుకున్నానో నేనే కానీ కొన్ని వేసేసా ఇక. ఈ పొట్టి చూడండి, మా పిన్ని అస్సలు పెట్టనీయట్లే. బొడ్డెమ్మలు పెట్టి అరేగు పళ్ళు నవధాన్యాలు పువ్వులు వేస్తారు కదా, నేనే వేస్తాను నువ్వు వేయొద్దని గొడవ మా పిన్ని పెడతా అంటే. పెద్దవాళ్ళు పెడితే కొంచెం మంచిగా అనిపిస్తుంది కదా. చూడండి ఎట్లా గొడవ పడుతుందో పిన్ని మీదకి, నేనే పెడతాను పెట్టొద్దు అనేసి. ఫేస్ అంతా చేంజ్ చేసుకొని అజ్జగా రేషం వేస్తుందండి అనద్దు కానీ. తన ముగ్గులలో కూడా పెట్టుకుంటుంది మంచిగా. సంక్రాంతి సోమవారం వచ్చింది కదండి, అందరు నాన్ వెజ్ తినని వాళ్ళు తెచ్చుకున్నారు. మా ఇంట్లో మొత్తం నాన్ వెజ్ ఉన్నాం, పిల్లలు తప్ప అమ్మమ్మ పిన్ని నేను అందరు అమ్మ అందరం నాన్ వెజే, అది వెజ్జే, అందుకే నాన్ వెజ్ తెచ్చుకోలే. మంచిగా పూరీలు చేసుకొని ఆలుగడ్డ ఫ్రై చేసుకున్నాం. ఏ నాన్ వెజ్ కావాలంటే మంచిగా తిన్నాం నిమ్మలంగా. తర్వాత మిర్చి పూర్ణం చేసాను నేనే, పూర్ణం చేసుకొని తిన్నాము. ఆంధ్ర సైడు గంగిరెద్దులు వస్తే ఆట ఆడిస్తారు, కానీ మన సైడు డబ్బులు డిమాండ్ చేస్తారు. అందులో పేరు పోయిన ఉంటారు కదా, మీరు పేరు పోయిన సంసారం, మీది నాన్న ఇట్లా మీ తాత ఇట్లా అనుకుంటా ఇంకెక్కువ అడుగుతారు. వాళ్ళు ఎప్పటి నుండో రెగ్యులర్గా ప్రతి సంవత్సరం వచ్చేవాళ్ళు అన్నమాట. వాళ్ళు వచ్చి వెళ్ళిపోయారు. ఆ రోజు గ్యారెలు చేసాము. మళ్ళీ ముందు రోజు మురుకులు బూందీ చేసాంగా, ఆ రోజు గ్యారెలు చేసామండి. మీ పొద్దున స్నానాలు ముగ్గులు టిఫిన్లు అవి అయిపోయినాక వంట అయిపోయినాక అప్పలు, ఇదే సరిపోయింది ఈ ఫోర్ ఫైవ్ డేస్. ఇది ఒగ్గోళ్ళు అంటారండి, మా ఊళ్ళో గొల్లోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇంటింటికి వచ్చి ఇలా చేస్తారు ఒగ్గోళ్ళు.
ఇది మంగళవారం రోజు అండి. ముందు భోగి రోజు, సంక్రాంతి రోజు ముగ్గులు వేసాను కదా, తొందరలో వేసాను. కానీ ఈరోజు నైన్ నైన్ థర్టీ అయింది. మాకు బెస్ట్ పార్ట్ అంటే ఊర్లో ఇదే అండి. మంచిగా బ్రష్ చేసుకుంటా, కబుర్లు చెప్పుకుంటా, రోడ్ మీద నిలబడి వచ్చి పోయే వాళ్ళని చూసుకుంటా, మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటాం. మా పిన్ని, నేను, ఆ పక్కన తాత వాళ్ళు, అంటే ఇందాక బండి మీద పోయింది చూడండి ఎడ్ల బండి వాళ్ళు, మంచిగా అనిపిస్తుంది. బ్రష్ చేసుకొని వచ్చేసరికి మా మమ్మీ పూరీలు చేసింది, మటన్ చేసింది, బ్లడ్ నల్ల అంటారు కదా, నల్ల ఫ్రై చేసింది. నాకు చాలా ఇష్టం. మంచిగా తిన్నాం. తిన్నాక పిల్లలు ఐలోన్కి పోతా అనేసి ఒకటే అల్లరండి. మా ఇంట్లో మా అమ్మ, పిన్ని ఎవరు చిన్నపిల్లలు అయితే జాతర చూడనీకి వెళ్తారు, ఎవరున్నారు ఎవరు లేరు అనేసి పక్కన వాళ్ళు వెళ్తుంటే ఫ్యామిలీ మెంబర్సే వాళ్ళు, ఇంటి పక్కన వాళ్ళు అనొద్దు, వాళ్ళతో పంపించిన అన్నట్టు. నాన్ వెజ్ తిన్నారు కానీ స్నానాలు చేసి కానీ గుడికి వెళ్ళారండి, జాతర చూసి వస్తారు. అంటే మన ఎగ్జిబిషన్ టైపు, జెయింట్ వీలు ఇవన్నీ ఉంటాయి, ప్రతి ఒక్కటి ఉంటుంది. ఎవరైనా ఐలోన్కి వెళ్ళి ఉంటే కామెంట్ చేయండి. ఎక్కువ వీడియోలు తీయలేకపోయింది పాపం తను, ఎందుకంటే వాళ్ళ వదిన తను వెళ్ళింది, ముగ్గురు నలుగురు పిల్లల ఇల్లు, అట్లా వాళ్ళ మెయింటైన్ చేసే సరిపోయిందంట పాపం. మా పొట్టి చూడండి ఫుల్ ఖుషి ఉంది. ఐలోన్ జాతర అంటే చాలా ఇష్టం దానికి, నేనే మిస్ అయ్యా ఈసారి. ఇదంతా ఐలోనే అండి. కొన్ని క్లిప్స్ తీసి పంపించారంటే పంపించింది. ఇది పెద్ద రథం, భోగి రోజు సంక్రాంతి రోజు రథం ఊరేగుతుంది. ఎంత బాగా జరుగుతుంది అంటే అంత బాగా జరుగుతుంది. ప్రతిసారి వెళ్ళిన వాళ్ళందరూ చెప్తారు చాలా బాగుంటుందని, కానీ నేను ఎప్పుడు వెళ్ళలేదండి. ఈ పొట్టి చూడండి, ఎక్కువ పబ్లిక్ మంగళవారం రోజు వెళ్ళారు కదా, అప్పటికే తక్కువ అయిపోయారు. ఒక్కదాన్నైనా తిప్పేసిండు. పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా రథం కిందికి వెళ్ళి ఈగితే చాలా మంచి అంటారు, మంచిగా అనిపిస్తుంది, మంచి అవుతుంది అనేసి ఈగుతున్నారు. మా హనీ ఈగిందనమాట, రథం కిందికి వెళ్ళి దాటింది. ఇక్కడ చూడండి జెయింట్ వీల్ పైనుంచి వ్యూ చూస్తే ఐలోని ఎంత బాగుందో. ఇది మా ఫ్రెండ్ తీసిందండి క్లిప్పు, అందుకే నైట్ టైం లాగా అనిపిస్తుంది. ఇక్కడ వీళ్ళు ఐలోన్కి వెళ్ళేసి వచ్చిండు. ఈ అబ్బాయి చూడండి మంచి అద్దాలు అవి పెట్టుకొని వస్తున్నాడు, జాతరకి వెళ్ళి వచ్చినట్టే ఉన్నాడు. ఈ పొట్టి చూడండి లేజర్ లైట్ ఒక బబుల్స్ ఇది కొనుక్కొచ్చుకుంది. మా హనీ ఏమో కమ్మలు తీసుకొని వచ్చేసింది. దానికి కమ్మలు పిచ్చండి బాగా, బ్రాస్లెట్లు కమ్మలు అంటే ఇష్టం. పిల్లలు వచ్చేసరికి పొద్దున మటన్ నల్ల చేసినాం కదా, మధ్యాహ్నంకి బిర్యానీ చేసినాం. మా పిన్ని చేసింది, నేను పిన్ని అందరం కలిసి చేసినాం. మంచిగా పిల్లలు రాగానే వేడి వేడి బిర్యానీ వేసుకొని మంచిగా తిన్నామండి. ఎక్కువ స్పైస్ చేయలేదు పిల్లల కోసం అనేసి, అందుకే కొంచెం తెల్ల తెల్లగా ఉంటుంది. అందరం కూర్చొని కబుర్లు చెప్పుకుంటా కంపల్సరీ పండగకి వెళ్ళినాక బిర్యానీ వేసుకుంటామండి, కబుర్లు చెప్పుకుంటూ తింటాం. మా పెద్దమ్మ ఊళ్ళోనే కన్నాం కదా, మా పెద్దమ్మ వస్తుంది, మా పిన్ని మేము అందరం కలిసి ఒకరోజు మటను, తెల్లారి బిర్యానీ అని వేసుకుంటాం. ఇప్పుడేమో పొద్దున మటను, సాయం మధ్యాహ్నంకి బిర్యానీ వేసుకున్నాం. పొట్టి చూడండి లెగ్ పీస్ తింటా ఉంది. మంచిగా తినుడు అయిపోయినాక సాయంత్రం మళ్ళీ అరిసెలకి మా అమ్మే పాకం పడుతుందండి. లడ్డూలైనా అరిసెలైనా ఏ ఏవైనా కూడా మా అమ్మ బూరెలు మా అమ్మే పాకం పడుతుంది, మంచిగా చేస్తుంది మా అమ్మ. మా అమ్మ ఉన్న అమ్మమ్మ కలిసి చేస్తున్నారు. అరిసెలు చేసుడు అయిపోయినాక పిల్లలు బోరు కొడుతుందంటే బావి దగ్గరికి వెళ్తున్నాం. బావి దగ్గర ఏం లేదు, కనీసం మాకు బావి బోరు ఏం లేవు. అమ్మ వాళ్ళకి ల్యాండ్ ఉంది, ఫైవ్ పైనే ఉందన్నమాట, కానీ ఏం లేవు వాటర్ అనేవాడ. కాకపోతే కెనాల్కి వాటర్ వదిలిల్లు అనేసి మా అమ్మ పత్తి వీకేసి ఈసారి మొక్కజొన్న, శనగలు, వరి ఈ మూడు వేసింది అన్నమాట. ఆ వాటర్ ఎన్ని రోజులు ఉంటాయో ఏమో కానీ మా అమ్మ అయితే వేసింది. ఈ చెట్టును గుర్తుపట్టారా? కుంకుడుకాయ చెట్టు అండి. నేను చాలా రోజులకు చూశాను, మా ఇంట్లోనే ఉండేది కుంకుడుకాయ చెట్టు. నేను చిన్నప్పటి నుండి దాంతో స్నానం, తలస్నానం చేస్తే వేడివేడి నీళ్ళల్లో ఒక ఐదారు దంచేసుకొని మంచిగా అవి నానినాక షాంపూలాగా పెట్టుకొని చేసేది. ఇది చూడండి రేగి చెట్టు, రేగికాయలే లేవు ఈసారి. చాలా చెట్లు చూసినాం కానీ రేగికాయలే లేవు. నేను చెప్పాను కదా వాటర్ వదిలితే పంటలు వేసిందని, ఇగో ఇవే వాటర్ అన్నమాట అయిపోతూ ఉన్నాయి. అందరు వేసారండి, దాదాపు మొత్తం మొక్కజొన్నే ఉంది మా సైడు. కాకపోతే కోతులు కూడా విపరీతంగా ఉన్నాయి. ఇక మా అమ్మ అక్కడ ఒక గుడి చేసుకొని కూర్చోవాల్సిందే ఈ మొక్కజొన్న కావలికి. మైకులు, సప్పులు, బాంబులు ఎన్ని రకాల ప్రయత్నాలు అన్నీ చేస్తారండి వాళ్ళు. వాళ్ళ ఒప్పుకకే మొక్కాలే. ఇదంతా శని చేసింది, అటు సైడు మొక్కజొన్న, ఇంకా అటు పక్కన వరి పెట్టింది, చింత చెట్టు ఉంది. మంచిగా ఈ నుండి ఈడి వరకు కనబడదంతా మాదే అన్నట్టు అనిపిస్తుంది కదా అమ్మ వాళ్ళది అదంతా. ఈ పొట్టి చూడండి చింతకాయ తెంపుకుంది.
శనగలు వేసింది అన్న కదా, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. పిల్లలకి చెప్తుంది కొంచెం చూసి దాటండి, తొక్కేరు వాటిని అనేసి. ఎంత కష్టపడితే వస్తాయండి అవి. మొక్కజొన్న కూడా పొట్టికి దాటనీకి వస్తలేదు. అట్లట్లా కష్టపడుకుంటా దాటేసి అటు వరి దగ్గరికి వెళ్ళి మంచిగా మొత్తం చుట్టూ తిరిగి చూసినాం అన్నమాట. పిన్ని నేను నేనైతే రేర్ అండి, నా పెళ్ళైన దగ్గర నుంచి ఇది రెండోసారి అనుకుంటా. పిన్ని కూడా ఒక రెండు సార్లు వచ్చింది పిల్లల్ని తీసుకొని. పొట్టి చూడండి మంచిగా స్టీల్స్ దిగుతున్నారు.
ఏం బాగుంది ఒక ఒక వీడియో.
ఇందాక చూసారా, ఈ మధ్యలో వైరల్ అవుతుంది కదా, అరే అరే ఒక వీడియో తీరా లొకేషన్ బాగుందనేసి ఇట్లా వీడియోస్ తీసుకుంటున్నారు చూడ, అట్లా వీళ్ళు ఒకటి ట్రై చేశారు. వీళ్ళకి చైన్ చూసినాక సరిపోలే, మా పిన్ని ఉన్ను పిల్లలు కమ్మల బండ అని కనబడుతుందండి. ఒక అడ్వెంచర్ అనాలి, ఎందుకంటే ఎవ్వరు వెళ్ళరు అక్కడికి వెళ్ళరు అక్కడికి తక్కువ. అక్కడ పబ్లిక్ మొక్కజొన్నలు ఎండ పోసుకొని వడ్లు ఎండ పోసుకొని అట్లా వాడుకుంటారు తప్ప ఎక్కువ ఎవరు వెళ్ళరు. ఈ శివలింగం ఉంది చూసారా, ఇది మా పిన్ని మా అమ్మ వాళ్ళ చిన్నప్పటి నుండి ఇక్కడ ఉంటుందంటే ఈ బండలు ఇదంతా. అక్కడ శివగుండేశ్వర ఆలయంలో లింగం పడేసి బంగారం ఎత్తుకపోయినప్పుడు దీన్ని కూడా పక్కకేసారంట. కాకపోతే దీన్ని ఎవరు పట్టించుకోలే. అక్కడేమో మళ్ళీ పునర పునరుద్ధరణ చేసిళ్ళు, పునఃప్రారంభోత్సవం చేసిళ్ళు, కానీ ఇక్కడ చేయలేదు. ఈ గుండం ఉంది చూసారా, మా పిన్ని వాళ్ళు మా అమ్మ వాళ్ళు చిన్నప్పటి అన్నీ చెప్తా ఉన్నారు మాకు. ఇక్కడికి వచ్చి బట్టలు పిండుకునేది, మీకు ఏం కష్టం తెలుసు, చిన్నప్పుడు మస్తు కష్టపడ్డాం అది ఇదని వాళ్ళు ఇద్దరు చెప్తా ఉన్నారు. అక్క చెల్లెలు మాట్లాడుకుంటూ వెళ్తూనే ఉన్నారు వాళ్ళు. మా పిల్లల గోల మా పిల్లదే, నా గోల నాదే అండి. వీడియో తీసుకోనికి ట్రై చేస్తూ ఉన్నా, ప్రాపర్గా తీయరాదు. ఇంకా నా కెమెరా చూసారా, ఫ్రంట్ కెమెరా పెడితే ఎలా వస్తుందో అంత ఖరాబ్ అయిపోయింది. ఇవన్నీ మా పిన్ని ఫోన్లో మా హస్బెండ్ ఫోన్లో కొన్ని కొన్ని ఇట్లా తీసుకొని అన్నీ పంపించుకొని చేసేసరికి ఇంత టైం అయింది. పొట్టి చూడండి, నడిచేసరికి ఒప్పుకోవేందంట, ఎత్తుకోమన్నది. ఇది మా పక్కన వాళ్ళ పొలంలో వాటర్ వస్తున్నాయండి. కొంచెం ఇట్లా వాళ్ళు తిప్పగానే వస్తున్నాయి. ఎంత మంచి అనిపించిందో వాటర్ చూస్తే. అమ్మ వాళ్ళని కూడా ఒక బోర్ వేయండి అని చెప్పాము. కాకపోతే అంతకుముందు మా తాత మస్తు వేసి ఉన్నాడట అండి, పడలేదు ఎక్కువ. మంచిగా అనిపించింది అట్లా బావి దగ్గర వాటర్ చూస్తే మంచిగా అనిపిస్తుంది. అటో ఇటో చేసి ఇంటికి వచ్చేసినామండి. ఇంటికి వచ్చేసేసరికి వికెట్లు అవుట్ అయినాయి అందరి. కాకపోతే ఒక అడ్వెంచర్ లాగా అన్నీ తిరిగి వచ్చినాం అనేసి చెప్పుకుంటున్నాం. ఇక్కడ కూర్చొని అదే కబుర్లు చెప్తున్నారు, వెనకటి ఇట్లుండే అట్లుండే అని పిన్ని అమ్మమ్మ అమ్మ కూర్చొని మంచిగా మాట్లాడుకుంటా ఉన్నారు. నెక్స్ట్ డే వెళ్తాం కదా, మళ్ళీ ఎన్ని రోజులకు కలుస్తామో అన్నట్టు మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటా టీ తాగి కూర్చున్నాం. ఇది బెస్ట్ అండి. మా పక్కన వాళ్ళ ఇంట్లో ఎయిట్ థర్టీ వరకు మా ఇంట్లో తిని కబుర్లు చెప్పుకుంటామా. మా ఇంట్లో అయిపోగానే మా అమ్మ అమ్మమ్మ వండుకుంటారు ముక్కుడు కాడ పనులు చేసేసి. మళ్ళీ వీళ్ళ ఇంటి కాడ లెవెన్ థర్టీ వరకు ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చుంటాం. ఇక ఇది నెక్స్ట్ డే ఊరికి వెళ్ళే రోజు అనమాట, గురువారం రోజు. మా అమ్మమ్మ చూడండి ఎన్ని అప్పాలు తీసుకెళ్ళినా ఇంకా పెట్టుకోండి ఇంకా పెట్టుకోండి చదువుకోండి అనే చూస్తూనే ఉంటుంది. మా బాబాయ్ వచ్చిండే అండి, టెన్కే స్టార్ట్ అయ్యారు పిన్ని వాళ్ళు. కాకపోతే ఈ పొట్టి చూడండి, రూఫ్ కార్ అంటే దానికి ఇష్టం అని చెప్పా కదా. మా బాబాయ్ వెళ్ళే ముందు కూడా కార్లో ఒక రౌండ్ తిప్పినాకనే వెళ్ళాలి, అంత పిచ్చి దానికి.
ఇక్కడ సెండ్ ఆఫ్ ఇస్తున్నారు అందరూ. మంచిగా టెన్ అయిందన్నమాట. అందరు బావి దగ్గరికి వెళ్ళే ముందే. మా ఉత్తప్పుడైతే ఎవరు ఉండరండి, టెన్ లోపు ఉంటారు. మంచిగా బాయ్ చెప్పి వెళ్తున్నారు. మా పిన్ని వెళ్ళిపోయినాక మేము మా పిల్లలు కొంచెం జామ చెట్టు, సొరకాయలు అట్లా ఉన్నాయి ఇంటి వెనక అన్నమాట. బంతిపూల చెట్లు, జామ చెట్లు, సొరకాయ చెట్లు అన్నీ కొన్ని కొన్ని పెట్టింది అమ్మ. ఈ జామకాయలు కచ్చ కచ్చటిగా తెంపుకున్నారు. అది ఎర్ర జామకాయ అండి, బాగా వండినాయి బాగుండే అనేసి కచ్చే తెంపుకున్నారు. ఇక్కడ సొరకాయలు చూడండి, మా పొట్టి తెంపరాకుండా తెంపుతా ఉంది. మా అమ్మమ్మ మా పొట్టి ఇద్దరు కలిసి తెంపిళ్ళు. చాలా ఇంకెక్కువ పెద్దగా అవుతాయి, కాకపోతే మేము వెళ్ళిపోతున్నాం, మస్తుగా వస్తుంది చెట్టు అనేసి చిన్న చిన్న సైజు ఉన్నప్పుడే తెంపించేసింది అమ్మ అమ్మమ్మ. ఎంత బాగున్నాయి చూడండి. కొనుక్కుంటే ఏం ఫీల్ ఉండదు, ఇట్లా చెట్లకు తెంపుకుంటే మస్తు ఇష్టం. నాకు పండ్లు కూరగాయలు తెంపుడు అంటే చాలా ఇష్టం అండి. కాపాడంటే కష్టం కానీ తెంపుడు అంటే చాలా ఇష్టం. మా ఆయన వచ్చి మేము కూడా వెళ్ళిపోతూనే ఉన్నాం. పిల్లలకి నెక్స్ట్ డే ఆ రోజే డుమ్మా అయింది, నెక్స్ట్ డే వెళ్తున్నాం. ఈ పొట్టి చూసారా ఎంతో పని చేసినట్టు వాళ్ళ నాన్నకు వీడియో ఆన్ చేయగానే బ్యాగులు తీసుకుపోయిస్తుంది. ఇక వాళ్ళ ఫ్రెండ్కి బాయ్ చెప్పేసి వచ్చిళ్ళు. వెళ్తున్నామండి. మళ్ళీ ఎన్ని రోజులకు వస్తామో ఏమో అనుకున్నాం కానీ మళ్ళీ అనుకోకుండా మేడారం ట్రిప్ కానీ టూ డేస్కే మళ్ళీ వచ్చినాం. గురువారం వెళ్ళామా, శుక్రవారం వేములవాడ వచ్చినాం, శనివారం మళ్ళీ ఊరికి వెళ్ళాము. అసలు నేను ఎన్ని రోజులకు వస్తున్నా అనుకుంటూ వస్తున్నా, కానీ మళ్ళీ టూ డేస్కి వెళ్ళాను. చాలా ఫన్నీ అనిపించింది.
బాయ్.
ఇదండి మన సంక్రాంతి వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.